జై గణేష జై గణేష, SREE MATREA NAMAH. ఓం నమో వెంకటేశాయ నమో నమః. కుంభరాశి వారి గురించి ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్య విషయాలైతే తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఈ జనవరి నెల నుంచి ఈ జనవరి నెల నుంచి కొన్ని నెలల పాటుగా ఒక మనిషి అయితే మీకు పరిచయం కాబోతున్నారు. ఆ మనిషి వల్ల లాభమా నష్టమా అనేది మనం కొంచెం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కుంభరాశి వారు గురించి కనుక తెలుసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఎక్కువ శాతంగా కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉండేదే అది కోపం. ఎక్కువ శాతంగా ఆలోచన, అతి ఆలోచన అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. వాటన్నిటి కొంచెం అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా కార్యం దానికి సంబంధించింది కొన్ని పనుల మీద వెళ్ళేటప్పుడు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆ పని మీద పెద్దగా దృష్టి కూడా ఉండదు. కుంభరాశి వారైతే కొన్ని విషయాలలో గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఈ అతి ఆలోచన అనేది కొంచెం అదుపులో పెట్టుకోవాలి. ఒకటి నిరుత్సాహం. ఈ రాశి వారికి కొంచెం ఈ ఒక జనవరి నుంచి కొంచెం ఒక నిరుత్సాహంగానే ఉండే అవకాశాలు అయితే మనకు కనపడుతూనే ఉంది. కొంచెం కుంభరాశి వారికి కూడా ఏలినాడు శనికి సంబంధించినవి కూడా ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఒక రకంగా కొంతమందికి తెలియకుండా ఉండొచ్చు, కానీ ఏలినాడు శని అనేది పోయిన కానించి కుంభరాశి వారికి ఎంతో అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబ పరంగా ఆర్థికంగా కూడా అన్ని అన్నింటిలో కూడా ఎంతో పెద్ద స్థాయిగా వెళ్ళే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కుంభరాశి వారు ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే ఎంతో మంచి జరుగుతుంది. కుంభరాశి వారికి ఉన్న కష్టాలు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో తీరిపోయే అవకాశం ఉంది. అయితే ఉద్యోగపరంగా ఒక పెద్ద స్థాయి కలిగినటువంటి ఒక అధికారి మీ యొక్క కుటుంబ స్థానానికి వచ్చే అవకాశం అనేది ఎక్కువగా పూర్తిగా కూడా సంప్రదింపులు అయితే జరుగుతాయి. అది కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి. వాహనం కొనుగోలు చేసే విధానంలో కుంభరాశి వారు ఆచితూచి ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. ఎక్కువ శాతంగా తెలుపు, పసుపు ఈ రెండు వాహన ఈ రెండు కలర్ ఉన్న వాహనాలు అయితే కొంచెం కుంభరాశి వారికి శుభసూచకంగా ఉండబోతున్నాయి. మీరు ఏ పని మీదైనా వెళ్ళేటప్పుడు మీకు పెళ్ళైతే కనుక కొంచెం భార్యతో మంచిగా మాట్లాడి ఆవిడ చేతకుండా ఒక గ్లాసు నీళ్లు తాగి కార్యసిద్ధి పూర్తిగా మంచి జరుగుతుంది. తాగి వెళ్ళండి. మీకు కుంభరాశి వారి జీవితానికి సంబంధించిన దాంట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలలో ఈ రాశి వారికి సింహరాశి నుంచి ఒక వ్యక్తి పరిచయం కాబోతున్నారు. ఆ వ్యక్తితో పరిచయం ఒక ఆర్థికంగా ముందుకెళ్లే విధానం వైపు అడుగులు వేసే అవకాశం అయితే ఉంది. అంటే ఒక జాబ్ పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు. కానీ వ్యక్తి విషయంలో మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఎక్కువ శాతంగా బలంగా లోతుగా నమ్మాల్సిన అంత అవసరం అయితే లేదు. ఒక మనిషిని మనిషిలాగానే చూడండి. అంతకు మించిన స్నేహభావం అనేది ఆ ఒక్క మనిషితో అయితే అవసరం లేదు. కుంభరాశి వారికి ప్రత్యేకమైన విషయాలు ఏమిటంటే, ఈ మధ్యలో ఒక జనవరి నెల నుంచి ఆర్థికంగా మీరు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు పూర్తిగా మీకు మంచిగా అనుకూలంగా ఉండబోతున్నాయి. కుంభరాశి వారికి ప్రత్యేకంగా చెప్పాలంటే పూర్తిగా కూడా ధనం మీ చేతికి ఉన్న అప్పులు కానీ సమస్యలు కానీ ఉంటే వాటికి సంబంధించిన కొంచెం ఒక రెండు వేల ఇరవై ఆరులోనే తీరిపోయే అవకాశం ఉంది. వివాహం, పెళ్ళి, వివాహం కొంతమందికి కుంభరాశి వారికి సంబంధించిన దాంట్లో ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా సరైన టయానికి వివాహం కుదరకు, ఆ టయానికి అమౌంట్ కుదరకు, ఆ టయానికి ఏదో ఒక ఆటంకాలు ఏర్పడి వివాహ బంధంలో సమస్యలు అయితే పడుతూ వస్తున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు కార్తీక మాసం సరికల్లా పూర్తిగా వారికి మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. వివాహ బంధంగా సింహరాశి వారికి ఆర్థికంగా కూడా మంచి అనుకూలత అనేది ఏర్పడే అవకాశం ఉంది. మీకు కుంభరాశి వారి జాతకంలో ఎక్కువ శాతంగా అయిన వాళ్ళు బంధుమిత్రులు కొంచెం ఎడమొహం పెడమొహంగా ఉంటే అటువంటి వాళ్ళని కొంచెం సరి చేసుకోండి. అంటే ఈ మధ్య కొంచెం బలమైన సమస్యలు వ్యతిరేకతలు ఉంటే అది మనం చేయగలిగింది లేదు. అటువంటి విభేదాలు అనేది లేకుండా చేసుకోండి. కుంభరాశి వారు ఈ సంవత్సరంలో జ్ఞాన గుణంతో వెలిగినట్లయితే ఈ సంవత్సరం అత్యున్నత లాభాలను చూసే అవకాశం అయితే ఉన్నది. దాన గుణం, ధర్మగుణం అనేది కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో ఎంతో అవసరం. దానివల్ల మీకు మంచి మంచి ఫలితాలను ఏర్పడే అవకాశాలు అయితే ఉంది. మీకు పూర్తిగా చెప్పాలంటే ఒక స్థాన ఆరంభం, ఒక గృహ స్థాన ఆరంభం అనేది కూడా కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో జరగబోతుంది.
అందులో భయపడాల్సిన అవసరం లేదు. కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో కొన్ని అష్టాదశ శక్తి పీఠాల యందు ఏదేని ఒక మూడు శక్తి పీఠాలను ఈ సంవత్సరంలో దర్శించుకుంటారు. ఈ మూడు శక్తి పీఠాలలో మీకంతా శుభ సూచకాలు కలగబోతున్నాయి. కుంభరాశి వారికి కొంచెం దృష్టిలో పెట్టుకునే మార్గం చేయండి. కుంభరాశి వారి జాతకంలో అన్ని విధాలుగా ఈ సంవత్సరంలో శుభం జరగబోతుంది. అయితే కుంభరాశి వారికి సంబంధించిన దాంట్లో మనిషి పరిచయం కాబోతున్నారు. ఆ మనిషి వల్ల, ఆ మనిషి అయిన వాళ్ళ బయట వాళ్ళ, ఆ మనిషి అయితే బయట మనిషి, మీకు త్వరలోనే ఆ వ్యక్తి వల్ల మీకు మంచి జరగబోతుంది. కానీ అంత బలంగా నమ్మవద్దు, కొంచెం జాగ్రత్తగా ఉంటే ఎంతో మంచిది. కుంభరాశి వారు తులారాశి వారికి సంబంధించిన స్నేహంతో కూడా ఎంతో జాగ్రత్త వహించండి. స్వచ్ఛమైన స్నేహం చేయటంలో కుంభరాశి వారు ముందుగా ఉంటారు ముందుగా ఉంటారు కాబట్టి కుంభరాశి వారు ఎక్కువ శాతంగా జాగ్రత్త వహించే అవకాశం అనేది చేస్తే ఎంతో మంచిది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాము. SREE MATREA NAMAH.